వృషభ రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 19 అక్టోబర్ 2025 ఆదివారం నుంచి 25 అక్టోబర్ 2025 శనివారం వరకు వృషభ రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే తృతీయ బృహస్పతి, అర్ధాష్టమ కేతువు, పంచమ చంద్రశుక్రులు, షష్టమ రవిబుధ కుజుడు సంచారం, దశమ రాహు, ఏకాదశ శనైశ్వరుని యొక్క సంచారం. ఇక వృషభ రాశి వారికి ఏ విధంగా చూసుకున్నప్పటికీ కూడా సానుకూల పరిస్థితులే గోచరిస్తున్నాయి. ఇటు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా కొంత ఆలస్యమైనప్పటికీ విజయాలు సాధించుకుంటారు. మనోధైర్యాన్ని వీడకండి. వచ్చే కొద్దిపాటి ఉద్యోగ సమస్యలు, అవకతవకలు మీకు సానుకూలంగా మళ్ళీ మారిపోతాయి. విద్యాభివృద్ధి అనుకూలంగా ఉంటుంది. విదేశీ ప్రయాణాలు బాగుంటాయి. ఉద్యోగ విషయాల్లో వచ్చే సమస్యలు, మనస్పర్ధలు, ఉద్యోగ ఒత్తిడి వీటి నుంచి ఉపశమనాన్ని పొందుతారు. ఇక దశమ స్థితిలో ఉన్న రాహు సంచారం వల్ల అపవాద అవమానాలకు తావివ్వకండి. మనం ఎంత బాగా పనిచేస్తున్నప్పటికీ కూడా ఎదుటివాడికి ఆ జలసీ కానివ్వండి, మీకున్న చరిష్మాను చూసి తట్టుకోలేకపోవటం వల్ల కానివ్వండి, కొంత నరఘోష వల్ల కానీ అపార్థాలు చేసుకోవటం, మన తప్పుగా ఎదుటి వాళ్ళు క్రియేట్ చేసుకోవటం వల్ల వచ్చే సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి రీత్యా మీకు ఉపశమనం కలుగుతుంది ఈ వారాంతంలో. అందుకనే వారం ప్రారంభం కన్నా వారాంతంలో వృషభ రాశి వారికి కూడా అన్నింటా విజయాలు చేకూరుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఉద్యోగ మార్పులు, ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వారికి ఈ వారంలో చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతాయి. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాలు, విదేశీ వీసాలు, H1B visa విషయాల్లో కూడా కొంత సానుకూలమైనటువంటి పరిస్థితులు ముందుకు రావడానికి వృషభ రాశి వారికి అవకాశం ఉంది. ఇక దశమరాహు సంచారం వల్ల అనవసర ప్రయాణాలు కానీ, అనవసర ఖర్చులు కానీ పెరుగుతాయి. కుటుంబ మూలకమైన ఖర్చు స్థానం పెరుగుతుంది. ఉద్యోగ విషయాల్లో రావాల్సిన ధనాన్ని తిరిగి పొందేటువంటి ప్రయత్నాల్లో రుణ సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. నూతన అవకాశాలు మీరు ప్రారంభం చేసేవారికి నూతన అవకాశాలు మిమ్మల్ని వరిస్తాయి. సినీ, రాజకీయ, కళారంగాల వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉంది. ఇటు లాభస్థిత శనైశ్వరుని సంచారం, ఇటు పంచమ చంద్రశుక్రుల యొక్క సంచారం వల్ల జీవితంలో శుభకార్యాల కోసం ఎదురు చూసేటువంటి వివాహ ప్రయత్నాలు వృషభరాశి వారికి లాభిస్తాయి. అలాగే సంతానార్థులకు శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. ఆస్తి సంబంధితమైన వ్యవహారాలు, కుటుంబ విషయాల్లో, చర స్థిర సంబంధితమైనటువంటి ఆస్తి వ్యవహారాల్లో, కోర్టు వ్యవహారాల్లో కూడా మీరు విజయం సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక మనోధైర్యంతో ప్రతి వ్యవహారంలో దైవిక బలంతో ముందుకెళ్ళినట్లయితే వృషభ రాశి వారికి అన్నింటా విజయాలే అని మనం ఈ వారం చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారు చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకుంటే ఈ రాశి వారికి ప్రతిరోజు కూడా గణపతి యొక్క నామాన్ని చదువుకోండి. గణపతి అష్టోత్తరాన్ని మీరు చక్కగా చదువుకోండి. సూర్య ఆరాధన చేయండి. ఆదిత్య హృదయాన్ని ఖచ్చితంగా ఆదివారం రోజు చదువుకోవటం, సూర్య నమస్కారాన్ని చేసుకోవటం వల్ల వృషభ రాశి వారికి అన్నింటా చక్కటి శుభ ఫలితాలు గోచరించే వారంగా మంచి ఫలితాలు కలుగుతాయని మనం చెప్పుకోవచ్చు.